హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇవాళ అందరికీ ఇష్టమైన మౌత్ వాటరింగ్ చట్నీ పచ్చిమిరపకాయ టమాటాల చట్నీ. దీనికోసం పచ్చిమిరపకాయలని ఉల్లిపాయలని శుభ్రంగా 1కి 4 సార్లు ఉప్పేసి కడుక్కోండి. బయట చాలా ఫెర్టిలైజర్స్ వాడుతున్నారు, పురుగు మందులు, పెస్టిసైడ్స్. సో కొంచెం ఎక్కువ ఎక్కువ సార్లు కడుక్కోండి. కడుక్కున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని కొంచెం వాటర్ పోయేదాకా వెయిట్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోండి, లేకపోతే అది చింది మొహాన పడుతుంది. తర్వాత టమాటాలని కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు, పర్లేదు. ఎలాగైనా వాటర్లో వేగుతాయి కదా అవి. పొయ్యి మీద వేసిన తర్వాత అవి వాటర్ వచ్చేసి వేగిపోతాయి. పెద్ద ముక్కలైనా పర్లేదు ఇలాగా. తర్వాత వాటిని వేయించుకోవాలి మంచిగా. పచ్చిమిర్చిని వేయించుకోవాలి. పల్లీలు ఉంటే వేసుకోవచ్చు కానండి, పల్లీలు వేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటుంది, ఒరిజినల్ టేస్ట్ పోతుంది. పల్లీలు ఈ చట్నీలో వేసుకోవడం వల్ల కొంచెం ఏమంటారు ఒదుగు అవుతుంది, ఎక్కువ వస్తుందిలే కానీ టేస్ట్ మొత్తం పోతుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత చింతపండుని నానబెట్టుకోవాలి. రోట్లో నూరే పచ్చడి కాబట్టి కొంచెం గట్టిగా లేకుండా నానుతుంది కాబట్టి. కరివేపాకు వేసుకోండి, ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు వేసుకోవచ్చు, మీ ఇష్టం, ఆప్షనల్. ఉల్లిపాయలు లేకుండా అయినా బాగుంటుంది. అండ్ పచ్చి ఉల్లిపాయలు కోసుకొని తినడం చాలా లైక్ చేస్తున్నారు. టమాటాలు ఇలా ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇవి వేగాయి కదా, వీటిని ఒక గిన్నెలో తీసుకొని దాంట్లో అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఉంటే ఏమీ లేదు, లేకపోతే ఆయిల్ వేసుకొని టమాటాలను కూడా ఉడికించుకోవాలి, అంటే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ తక్కువ వాడండి, నువ్వే చెప్పాలి కంటారా, సారీ, తక్కువ వాడండి ఆయిల్, ఆరోగ్యానికి మంచిది కాదు. అండ్ ఫ్రెష్ ఆయిల్స్ రావట్లేదు, అంతా కల్తీ. ఆయిల్ తక్కువ వాడి చట్నీలు కూడా మంచిది కాదు, కోర్స్ మంచిదేం కాదు, కానీ మనకి ఇష్టం కదా నోటి రుచికి. దీంట్లో వెల్లుల్లిపాయ, జీలకర్ర అండ్ పసుపు ఇవి చాలా ఇంపార్టెంట్. అండ్ కల్లుప్పు అండి, మ్యాక్సిమం కల్లుప్పు వాడడానికి ట్రై చేయండి. ఇలా టమాటాలని పొయ్యి మీద పెట్టుకున్నాం కదండి, అవి మ్యాక్సిమం ఫ్రై అవ్వాలి. పచ్చిగా ఉంటే పచ్చివాసన వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రోటి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి ముందే. అలా ఆరిపోయిందనమాట. రోలు చూడండి ఎంత బాగా ఆరిపోయిందో. ఇవన్నీ వేసుకొని కల్లుప్పు వేసుకొని మెత్తగా దంచుకోవాలి. మరీ మెత్తగా కాదు, మన వల్ల కూడా కాదులే అంత మెత్తగా అంటే, కచ్చా పచ్చాగా దంచుకోండి. మెత్తగా అంటే మన వల్ల కూడా కాదు కదా. ఇలాగా అలా పక్కన పెట్టుకున్న తర్వాత చింతపండు నానింది కదా, దాంట్లో కొంచెం కల్లుప్పు వేసుకొని కొట్టుకోవాలి మంచిగా. కల్లుప్పు వేసుకొని నల్ల కొట్టుకున్న తర్వాత మళ్ళీ ఈ పైన వేసిన పేస్ట్ కూడా దాంట్లో కలుపుకొని వేగిపోయిన ఈ టమాటా పేస్ట్ ఉంది కదా, ఇది తెచ్చి వేసుకోవాలి. బాగా మంచిగా మెత్తగా నూరుకోండి, చాలా బాగా వస్తుంది.
మరి ముక్కలు ముక్కలుగా ఉంటే బాగుండదు కదా. ఇలాగనమాట బాగా మెత్తగా. ఇది మా పెద్దత్తయ్య గారు నేర్పించారు, చాలా బాగుంటుంది రెసిపీ. పాపం ఇప్పుడు ఆవిడ లేరు. ఉప్పు సరిపోలేదు. ఇలాగనమాట. ఇక నలిగింది కదా, తీసి పక్కన పెట్టుకోవచ్చు. పక్కన పెట్టుకున్న తర్వాత ఇంతేనండి, సర్వ్ చేసుకోండి. ఎంతో రుచిగా ఉండే పల్లీ చట్నీ, అది సారీ పచ్చిమిరపకాయ టమాటా చట్నీ రెడీ అయిపోతుంది. ఇంతేనండి. ఇది దోశల్లోకి, ఇడ్లీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thanks for watching. ఇంతేనండి. నా ఛానల్ నిజంగా మీకు యూజ్ అయితే తప్పకుండా ట్రై చేయండి. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి నా రెసిపీ ట్రై చేసిందంట, చాలా బాగుందని చెప్పింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thanks for watching.